శ్రీ ఫరూక్ నస్యం మొహమ్మద్ నస్యం మొహమ్మద్ ఫరూక్ అని నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వర్తిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నేను ఎన్నమ్మిటి వరకు అని నర్షం మహమ్మద్ వరకు నేను సభా నియమావళి కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదను పాటిస్తారని సంప్రదాయాలను గౌరవిస్తారని దైవ సాక్షిగా ప్రారంభం చేస్తున్నాను శ్రీ జనార్దన్ రెడ్డి బీసీ